శనీశ్వరుని వక్రగతి ప్రభావం ధనుస్సు రాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది? శనీశ్వరుడు వక్రగతి చెందుతాడు. ఆ సమయంలో వీరి మీద ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయి? జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి? అదేవిధంగా శనీశ్వరుడు వక్రగతి చెందినప్పుడు ఈ సమయంలో వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ విషయాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి? అదేవిధంగా ఎలాంటి విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి? అంతేకాకుండా ఏ దేవత ఆరాధన వీరికి ఈ సమయంలో మంచి చేస్తుంది? ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చేస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. శనీశ్వరుని వక్రగతి ప్రభావం దాదాపు నవంబర్ వరకు ఉంటుంది. ఈ కాలంలో వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముందుగా శనిగ్రహ కారకత్వాలు ఏమిటో చూస్తే, శని ఆయువు కారకుడు, వాయువు కారకుడు, కర్మకారకుడు. సాధారణంగా శని దశలు నడుస్తున్నాయంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ సమయంలో ఏ పని చేసినా కలిసి రాదు. చేపట్టిన పని త్వరగా ముందుకు సాగదు. ఎంత కష్టపడినా మంచి ఫలితాలు, ఆశించిన ఫలితాలు రావు. అంతేకాదు అనారోగ్య సమస్యలు, ఇతరత్ర జీవిత సమస్యలు ఉంటాయి. అందువల్ల శనీశ్వరుని దశలు అంటే చాలామంది భయపడతారు. నిజానికి క్రమశిక్షణకు కారకుడు శనిగ్రహం. కాబట్టి ధర్మబద్ధంగా నీతి నిజాయితీతో క్రమశిక్షణతో కష్టించి పనిచేస్తే మంచి ఫలితాలు ఇస్తాడు శనిదేవుడు. ఈయన అద్భుత విజయాలు ఇస్తారు. ఇది శని యొక్క లక్షణాలు. అసలు శని వక్రగతి అంటే ఏమిటి? కక్షలో గ్రహాలుంటాయి. భూమి మీద నుండి చూసినప్పుడు శనిగ్రహం వెనక్కి వస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ అదంతా ఒక భ్రమ మాత్రమే. కానీ వెనక్కి రావడం ఉండదు. భూకక్షకు దగ్గరగా రావడం జరుగుతుంది. దీన్నే శని వక్రగతి అంటారు. ఈ సమయంలో కొన్ని కొన్ని విషయాల్లో వీరు జాగ్రత్తగా ఉండాలి. శని వక్రగతి చెందుతుంది. అందున ధనుస్సు రాశి వారికి శని దశ నడుస్తోంది. ఇక ధనుసు రాశి గురించి విశేషాలు చూద్దాం. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుసు రాశి వారికి ద్వితీయ తృతీయాధిపతి శని అవుతాడు. ఒకటి రెండు మూడు స్థానాలకు ఆధిపత్యం వహిస్తాడు. కుంభం మీనం శనీశ్వరుడు కుంభరాశిలోనే వక్రీకరిస్తున్నాడు.
మూడో స్థానం అంటే ధైర్య పరాక్రమాలు, Communication, shares and debentures, siblings, అదేవిధంగా సిగ్నేచర్స్, అగ్రిమెంట్స్. ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏ విషయాలైనా కానీ మీరు ధైర్యంగా ముందుకు సాగాలి. అంతేకాదు కమ్యూనికేషన్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. బంధువులతో, స్నేహితులతో, కొలీగ్స్తోనూ, అందున మీ సిబ్లింగ్స్తో సంబంధ బాంధవ్యాలు సరిచూసుకోవాలి. వారితో అపార్థాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి శని వక్రీకరణ చెందినప్పుడు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్త. అంతేకాదు షేర్ మార్కెట్లో పెట్టుబడులు ఇటువంటివి చేసుకునేటప్పుడు, లేదంటే గతంలో ఏవైనా సంతకాలు చేసి ఉన్నా, అగ్రిమెంట్స్ చేసి ఉన్నా ఈ విషయాల్లో డాక్యుమెంట్స్ ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకుని తర్వాత అగ్రిమెంట్స్ చేసుకోవాల్సి ఉంటుంది. రెండవ స్థానానికి సంబంధించిన గ్రహం శని. సహజంగా శనికి ఉన్న లక్షణం ఏంటంటే తనున్న రాశిని బలంగా చేసుకుంటారు. కానీ గురుగ్రహం అలా కాదు. గురువు దృష్టి ఏ రాశి మీద పడుతుందో ఆ రాశి పరిపక్వత చెందుతుంది. ఇక రెండవ స్థానం అంటే ధనం, కుటుంబం, షేర్స్ అండ్ డిబెంచర్స్, ఆదాయం, కుటుంబం, కుటుంబ వ్యవహారాలు, ఆస్తుల వ్యవహారాలు ఇటువంటివి. కాబట్టి కుటుంబాన్ని, వైవాహిక జీవితాన్ని సరిగా నడపాలి. వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేయాలి. ఇక కుటుంబ ఆదాయ వ్యయాల మీద మీ దృష్టి ఉంటుంది. అంతేకాదు కుటుంబ ఆస్తుల వ్యవహారాలు చూసుకోవటం, అదేవిధంగా షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతాయి. మీ సంపద, ధనం మీద మీ దృష్టి ఉంటుంది వక్రీకరణ సమయంలో. అంతేకాదు ధనుస్సు రాశి వారు మీరు చేసే కమ్యూనికేషన్స్లో ఒడిదుడుకులు, సమస్యలు లేకుండా చూసుకోవాలి. లేదంటే అపార్థాలు, గొడవలకు దారి తీయవచ్చు. ఇక ద్వితీయ స్థానం మీద ఉన్న గ్రహం అష్టమ స్థానం మీద దృష్టి పెడతాడు. తృతీయ స్థానం మీద వక్రీకరించాడు. కాబట్టి ఆ స్థానాల మీద ఉన్న విషయాలు నెమ్మదిగా సాగుతాయి. ఇక గతంలో మీరు చేసిన సంతకాలు, చేసుకున్న అగ్రిమెంట్స్ మళ్ళీ ఒకసారి సరిచూసుకుని ఆ విషయాల్లో ఏమైనా సమస్యలు ఉంటే చూసుకోవాలి. డాక్యుమెంట్స్ పూర్తిగా చదివిన తర్వాత మాత్రమే సంతకం చేయాలి. ఇక ధనుసు రాశి వారు ఇంకొక విషయంలో జాగ్రత్తగా ఉండాలి శని వక్రీకరణ సమయంలో. అది మీ సిబ్లింగ్స్, తోబుట్టువులు, అక్క చెల్లెళ్ళు, వీరి విషయంలో మాట పట్టింపులు, కమ్యూనికేషన్స్ గ్యాప్స్, అపార్థాలు, గొడవలు ఇవన్నీ కూడా రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక కొన్ని కొన్ని విషయాల్లో దగ్గర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కానీ ఆ ప్రయాణాలు ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తుంటాయి. ఇక వక్రీకరణ సమయంలో కొలీగ్స్, నైబర్సు, బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు వీరి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. వారి విషయంలో ఏమైనా కమ్యూనికేషన్స్ నడుపుతున్నా, అదేవిధంగా కుటుంబ వ్యవహారాలు చూస్తున్నా వారితో సంబంధ బాంధవ్యాల విషయంలో జాగ్రత్త. ఇక వక్రీకరణ చెందిన శని ఐదు, తొమ్మిది, పన్నెండు స్థానాల మీద దృష్టి పెడతాడు. కాబట్టి చిన్నపాటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అదేంటంటే ధనుసు రాశి వారికి మీ సంతానం హైయర్ ఎడ్యుకేషన్ విషయాల మీద, అదేవిధంగా మీ తల్లిదండ్రుల ఆరోగ్యం మీద, అదేవిధంగా కుటుంబ ఖర్చు మీద పడుతుంది. కాబట్టి ఈ మూడు విషయాల్లో జాగ్రత్త. మీ పిల్లలు హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ వారి భవిష్యత్తు విషయంలో కానీ జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఇక తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వారికి ఎన్ రిపీట్ వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా దాన్ని ముందస్తుగా గమనించి వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. వారి ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. ఇక కుటుంబ ఖర్చు ఎక్కువగా ఉంటుందనే భయం ఉంటుంది. కుటుంబంలో ఖర్చు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖర్చుల్ని అదుపు చేసుకోవాలి. ఈ విషయాల మీద జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ కష్టాలు, ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ధనుసు రాశి వారు శని వక్రీకరణ సమయంలో ఆధ్యాత్మిక భావాల మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. అంటే ఆధ్యాత్మికంగా అడుగులు వెయ్యాలి. సమాజ సేవ చేయటం, పేదవారికి సహాయం చేయటం, ఆధ్యాత్మికంగా పూజలు, యాగాలు, వ్రతాలు, అదేవిధంగా భగవంతునికి దగ్గరగా ఉండటం, ఇటువంటివి చేస్తూ ఉంటే వీరికి మంచి జరుగుతుంది. ఇక ధనుసు రాశి వారు పాటించవలసిన పరిహారాలు. వీరికి అష్టమ శని జరుగుతుంది కాబట్టి వీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. శనిదేవునికి ప్రతి శనివారం తైలాభిషేకాలు చేయించాలి. శనివార నియమాలు పాటించాలి. మద్యం, మాంసం ముట్టకూడదు. వీలైతే శనివారం ఒంటిపూట భోజనం చెయ్యాలి. పేదలకు, వృద్ధులకు, అంధులకు, పేదవారికి వీలైనంత ఆర్థిక సహాయాన్ని అందించాలి. ప్రతి శనివారం హనుమాన్ పఠన చాలీసా పఠనం చేయాలి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించాలి. ఈ విధమైన పరిహారాలు పాటిస్తే శుభ ఫలితాలు ఉండొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.